మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది sixty seven square yards west face లో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి నియర్ బై ఉప్పల్, ప్రతాప్ సింగారం. మనకి చూడొచ్చు, సరౌండెడ్ కూడా హౌసెస్ ఉన్నాయి. ముందు ఇది థర్టీ ఫీట్ రోడ్ వచ్చింది. ఒక వన్ బిహెచ్కే హౌస్ అండి ఇది. ఒక చిన్న పార్కింగ్ ఏరియా వచ్చింది. లోపల వన్ బిహెచ్కే. మనకి ఒక వన్ మంత్లో రెడీ అయిపోద్దండి హౌస్ అనేది. ఇక్కడే వన్ హాల్ కమ్ కిచెన్ ఇది. ఇది వచ్చేసి బెడ్రూమ్. హౌస్ ప్రైస్ వచ్చేసి థర్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.